హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మన రాయలసీమ అలసందల వడలు వగ్గనైతే చేస్తాం ఫ్రెండ్స్. మీరైతే మన వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేము ఇలాంటి కుకింగ్ వీడియోస్ మంచి మంచి వంటకాలు అయితే చేసి చూపిస్తాం. ముందుగా అయితే మన అలసందలను బాగా పప్పులను బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడుక్కొని ఒక మూడు నాలుగు గంటల సేపు నానబెట్టాలి ఫ్రెండ్స్. అలా నానబెట్టిన తర్వాత చూడండి, అలా దానికి నీళ్లు తడవకుండా బాగా ఒక బాగా ఆరబెట్టాలి ఫ్రెండ్స్. అవి అయితే చూడండి ఎలా ఉన్నాయో, అలా ఆరబెడితే చాలా ఇది ఉంటాయన్నమాట. మిక్స్ చేసుకోవాలి కాబట్టి మన రాయలసీమ అలసంద వడలు అయితే చాలా సూపర్గా టేస్ట్గా చేస్తాం ఫ్రెండ్స్. మీరైతే చూడండి. ఇప్పుడైతే మొత్తం అయితే మిక్స్కి వేసుకుందాం ఫ్రెండ్స్. మన అలసందలు, కొత్తిమీర, పుదీనా, మళ్ళీ ఉల్లిపాయల ముక్కలు, మళ్ళీ పచ్చిమిరపకాయలు, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్కి అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. అలా మిక్స్కి వేసుకొని బాగా పిండి అయిన తర్వాత వడలు అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, మిక్స్కి అయితే వేస్తున్నాము మన విజయ్ గారు అయితే. ఫ్రెండ్స్, మనమైతే కొత్తగా ఛానల్ పెట్టాము. మన వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన చేసే వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట మీ ఫోన్లోకి. మేము కొత్త కొత్త వీడియో చేసిన తర్వాత మీ నోటిఫికేషన్లో వస్తాయన్నమాట, మీరు కూడా చూసుకోవచ్చు. అలాగే లైక్స్, ఫాలోవర్స్ మొత్తం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మన రాయలసీమలో పల్లెటూరు వంటకాలు అయితే చూడండి ఎలా ఉంటాయో చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయితే ఇంకా మిక్సీకి అయితే వేసుకున్నాము. అలసంద వడలు అయితే బాగా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇంకోసారి అయితే మిక్స్ చేసుకుందాము, కొంచెం మిగిలింది కదా. మొత్తం అయితే పిండి అయితే మిక్స్కి అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్కి వేసిన అదే ఐటమ్స్ మొత్తం ఇంకోసారి వేసుకుందాం మొత్తము.
వడలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే పొద్దున్న నానబెట్టాము, మళ్ళీ ఇప్పుడు సాయంత్రం చేస్తున్నాం అన్నమాట. మొత్తం అయితే ఇంకా వేసుకున్నాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, దాంట్లో అయితే మళ్ళీ ఇంకోసారి వేసుకుందాము. పుదీనా, కొత్తిమీర, కొంచెం మిరపకాయలు కూడా కట్ చేసి వేసుకుందాం ఫ్రెండ్స్. అలా అయితే వడలు చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అలా కలిపి పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు కూడా వేసుకుందాం అనమాట. కొంచెం సోడా పొడి కూడా వేస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన పల్లెటూరు వంటకాలు అయితే చాలా టేస్టీగా చేస్తామన్నమాట. మీరైతే మన వీడియోస్ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూడండి, మన రాయలసీమలో వంటకాలు ఎలా చేస్తుంటామో మీరైతే టేస్ట్ చాలా టేస్ట్గా చూస్తామన్నమాట. మీరైతే చూస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, వగ్గనికైతే మేము ఇంకా ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసి ఉల్లిపాయలు వేసుకున్నాము. మొత్తం అయితే ఇంకా తిప్పుకుంటున్నాం అన్నమాట. కరివేపాకు, సాస్వ జీరో మొత్తం అయితే వేసుకున్నాం చూడండి. అది డ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఇదికైతే మేము చూడండి బొరుగులు అయితే మొత్తం అయితే నానబెట్టుకుందాం ఫ్రెండ్స్. వగ్గని చేయాలంటే ముందుగా మేము ఒక డబ్బాలో మొత్తం అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఇదైతే ఒక ప్యాకెట్ తెచ్చాం ఫ్రెండ్స్. ఒక ప్యాకెట్ అయితే నలభై ఐదు రూపాయలే ఉంది ఫ్రెండ్స్. ఇది మేమైతే నలుగురు ఉన్నాం కదా, ఐదుగురు ఉన్నాం అనమాట. ఒక ప్యాకెట్ అయితే సరిపోతుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా టమాటా ముక్కలు అయితే వేసుకున్నాం అనమాట. ఇక అది చేస్తుంటూ ఇది కూడా డ్రై చేసుకున్నాం అనమాట, చేస్తున్నాము. ఎందుకంటే బొరుగులు నానబెట్టాలి కదా, అందుకే సాల్ట్ వేసి వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇది ఒగ్గానికి గొద్దు అయితే రెడీ అయిపోతే ఇంకా అది మొత్తం నానబెట్టుకొని బాగా పిండుకొని దీంట్లో కలుపుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్ ఒగ్గనైతే. చూడండి, బొరుగులకైతే బాగా నీళ్ళు వేసి నానబెట్టుకోవాలన్నమాట. మొత్తం అయితే బాగా మెత్తగా నానాలన్నమాట బొరుగులు అయితే.
ఒక ఐదు నిమిషాలు అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. అట్లాగైతే బాగా మెత్తగా నానుతాయన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా గుజ్జు రెడీ చేసుకుందాము. పసుపు అయితే వేసుకున్నామన్నమాట, దానికి తగినంత. అలా బాగా డ్రై చేసుకుందాము. దానికి కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. వగ్గనికి కొత్తిమీర వేస్తే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా గొజ్జు అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇదైతే దానికైతే ఫ్రెండ్స్ చింతపండు నీళ్ళైతే వేయాలన్నమాట. కొంచెం పుల్లగా ఉంటుంది, బాగా టేస్ట్ వస్తుందన్నమాట ఒగ్గనైతే. అందుకే చింతపండు నీళ్ళు అయితే వేయాలన్నమాట. చూడండి బాగా అయితే మొత్తం మొత్తం అయితే పిస్తుందన్నమాట. చూడండి ఈ నీళ్ళు అయితే వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది అనమాట గుజ్జు అయితే. అలా ఒక రెండు నిమిషాలు డ్రై పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇదైతే ఇంకా ఇదికైతే బొరుగులు నానింటాయి మొత్తం అయితే ఇంకా తీసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఉండాలి ఫ్రెండ్స్, కొంచెం అయితే ఇంకొంచెం నాన నానాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇంకా గొజ్జు అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇదికైతే బొరుగులు అయితే ఇంకా మొత్తం అయితే పిండుకొని కలుపుకుందాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, బొరుగులు అయితే బాగా మెత్తగా అయిపోయినాయి. మొత్తం నీళ్ళు లేకుండా పిండుకోవాలన్నమాట. ఇంకా మొత్తం అయితే పిండుకుంటున్నాము ఫ్రెండ్స్. ఇక్కడ ఈరోజు ఏంటంటే మేము స్పెషల్గా అలసింద వడలు ఒగ్గని ఎందుకు చేస్తున్నామంటే ఫ్రెండ్స్, ఈరోజు అయితే జాగరణ అనమాట. మహాశివరాత్రి రోజు జాగరణ చేస్తున్నాం కాబట్టి నైట్ పూట చేసుకొని తింటున్నాం అనమాట. అందుకే చేస్తున్నాం అనమాట. చూడండి ఇప్పుడైతే ఇంకా వడలు అయితే అలసింద వడలు అయితే రెడీ చేసుకుందాము. అందుకు నూనె అయితే కాగుతుంది అనమాట, డ్రై అవుతుంది. పొయ్యి మీద అయితే వేసుకుందాం. ఇంకా చూడండి ఇప్పుడైతే ఇంకా మిక్స్ చేసుకుందాము ఒగ్గనికైతే.
ఫ్రెండ్స్ ఇప్పుడే ఈరోజు అయితే ఉపవాసం ఉండాలి కాబట్టి ఇదైతే కొంచెం తిందామన్నమాట. ఆ నైట్ పూట నైట్ అంతా లేచి ఉండాలన్నమాట. మా శివునికి ఆరాధన చేస్తూ ప్రార్థన చేస్తూ బాగా లేచి ఉండాలన్నమాట ఈరోజు అయితే. అందుకే అన్నం తినకూడదని నమ్మకం అనమాట పురాతకాలం నుంచి. అందుకే మేమైతే వగ్గని చేసుకొని తిని రాత్రంతా భజన చేస్తుంటాం ఫ్రెండ్స్ గుడి దగ్గర అయితే. ఈరోజు అందుకే ఇంకా అలసింద వడలు వగ్గనైతే చేస్తున్నాం ఫ్రెండ్స్ ఇంట్లో అయితే. బాగా అయితే మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్ వగ్గనైతే, దాని కొద్ది మిక్స్ అవుతుంది అనమాట. అందుకే చేత్తో అయితే బాగా మిక్స్ అవుతుంది అనమాట. అందుకే చేత్తో కలుపుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, వగ్గనైతే రెడీ అయిపోయింది. మన విజి కూడా కొంచెం టేస్ట్ అయితే చూస్తుంది చూడండి. సాల్ట్ అయితే వేస్తున్నాము, సాల్ట్ ఎంత తక్కువ ఉంది, సాల్ట్ వేస్తుంది. సాల్ట్ కాదు ఫ్రెండ్స్, అది నేను సాల్ట్ అనుకున్నాను, ఇదనమాట పప్పుల శనగల పొడి అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. అందుకే మిక్స్ చేసుకొని వేసుకుందనమాట. పప్పుల పొడి బాగా టేస్ట్ వస్తుందన్నమాట, అందుకే కలుపుకుంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, వగ్గనైతే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చూస్తుంది అనమాట, బాగా అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా నూనె అయితే వేడెక్కిందనమాట. ఇంకా అలసింద వడలు అయితే రెడీ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. అదికైతే వగ్గని రెడీ అయిపోయింది. ఇంకా ఇదైతే ఇంకా వడలు రెడీ అయిపోతే ఇంకా తినడమే ఫ్రెండ్స్ మా పని. ఫ్రెండ్స్ మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంటాం. చూడండి ఫ్రెండ్స్, ఒక ఆకులో పెట్టుకొని అలా గుండ్రంగా ఒక చేసుకొని అలా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా అయితే బాగా వస్తాయన్నమాట. అలసింద వడలు అయితే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట ఫ్రెండ్స్. చూడండి, అప్పుడు అది చేసింది అనమాట. చూస్తా మొత్తం అయితే మీకు.
ఫ్రెండ్స్, అలసంద వడలు ఎలా ఉండాయో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో, బాగా అయితే టేస్ట్గా వచ్చాయన్నమాట. మా విజయ్ అయితే తింటుంది చూడండి, టేస్ట్ అయితే బాగా సూపర్గా ఉన్నాయని చెప్తుంది. ఇంకా మొత్తం అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. మేమైతే ఇంకా తినాలంతే ఇంకా. ఎందుకంటే బాగా ఉడకాలి ఫ్రెండ్స్. ఉడికితే ఎంత ఉడికితే అంత బాగా టేస్ట్గా ఉంటాయి ఇవి. కరకర కరకరలాడే అలసంద వడలు అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే మన వీడియో అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మొత్తానికైతే వగ్గాని అలసంద వడలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా తినడమే బాకీ. ఈ కొంచెం ఉంది, కొంచెం వేసేసి తింటాం ఫ్రెండ్స్ మేమైతే. చూడండి ఎలా ఉన్నాయో అలసంద వడలు అయితే. చూడండి ఫ్రెండ్స్, వడలు అయితే రెడీ అయిపోయినాయి మొత్తం అయితే. వగ్గాని అలసంద వడలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే తింటామన్నమాట. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం మరి. మన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వంటి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు వస్తుంటాం. ఉంటాం మరి ఫ్రెండ్స్, బాయ్ బాయ్.